Hi friends, welcome to my channel. కోర్టుకి సత్తిపండుని తీసుకువచ్చి జోష్నాని అరెస్టు చేయించిన కార్తీక్, దీపే తన కన్న కూతురని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న సుమిత్ర, ఆనందంలో శివన్నారాయణ. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోష్న అయితే అగ్రిమెంట్ని అడ్డు పెట్టుకొని కార్తీక్ని అయితే ఇక తన వైపుకి తిప్పుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ని తన వైపుకి తిప్పుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నప్పుడే దీప బెయిల్ కేసు కూడా వస్తుంది. దీప బెయిల్ కేసు రావడంతో మళ్ళీ కార్తీక్ని పిలిపిస్తుంది జోష్న. మళ్ళీ కార్తీక్ని పిలిపించి జోష్న అయితే అంటూ ఉంటుంది. ఇక జోష్న అయితే కార్తీక్తో ఇలా చెప్తూ ఉంటుంది, చూడు బావా, కోర్టులో రేపు దీప కేసు వస్తుంది కదా, దాంట్లో సాక్ష్యాలు నేనే తారుమారు చేయించానని నువ్వు కోర్టులో ఒప్పుకోవాలి. అంటే దీపే మా నాన్నని మా డాడీని షూట్ చేయించినట్టు నువ్వు ఒప్పుకోవాలి అని అంటూ ఉంటుంది జోష్న. అప్పుడే ఇక అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే, ఏం మాట్లాడుతున్నావు, సాక్ష్యాలు నేను తారుమారు చేయడం ఏంటి, సాక్ష్యాలు తారుమారు చేయాలనుకుంది నువ్వు, దీపని కేసులో ఇరికించాలని చూసింది నువ్వు, అలా మాట్లాడతావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జోష్న. చూడు బావా, అగ్రిమెంటు ప్రకారం ఇప్పుడు నువ్వు నేను చెప్పినట్టే చెయ్యాలి, లేకపోతే మాత్రం తర్వాత పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి అని అంటూ ఉంటుంది జోష్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, చూడు జోష్న, ఏదో సంతకం పెట్టాను కదా అని నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే నేను మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జోష్న. చూడు బావా, నేను చెప్పాను కదా, నువ్వు నేను చెప్పినట్టే చెయ్యాలి అని అనగానే, చూడు జోష్న, నేను చెప్పినట్టే చేస్తాను, నువ్వు చెప్పినట్టే, కానీ మీ డాడీని షూట్ చేసిన వ్యక్తి ఎవరో ఇన్స్పెక్టర్ కనిపెట్టేస్తున్నాడు, కాబట్టి ఒకవేళ షూట్ చేసిన వ్యక్తిని తీసుకొస్తే అప్పుడేం జరుగుతుంది, అతను ఎవరో అతని పేరేదో కూడా చెప్పారు, ఎస్ మీద వస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి జోష్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఒకవేళ ఆ వ్యక్తిని తీసుకువచ్చి కోర్టులో నిజం బయటపెడితే అప్పుడు ఏం జరుగుతుంది అని అంటూ ఉంటే, అది ఎట్టి పరిస్థితిలో కూడా జరగదు, నువ్వేమీ కంగారు పడొద్దు అని అంటూ ఉంటుంది జోష్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే జోష్న కళ్ళల్లో తను భయాన్ని అయితే చూస్తాడు. జోష్న కళ్ళల్లో భయాన్ని చూసి ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, జోష్ణ, నీ కళ్ళల్లో భయం కనపడుతుంది అంటే మావిని ఎవరు షూట్ చేయమన్నారో నీకు తప్పకుండా తెలుస్తుంది అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే జోష్ణ వెనకాలే తనైతే ఇక వెళ్తూ ఫాలో అవుతూ ఉండాలని నిర్ణయించుకుంటాడు. ఇక జోష్ణ వెనకాలే తను ఫాలో అవుతూ అయితే వెళ్తాడు. అప్పుడే జోష్ణ సత్తిపండుకి ఫోన్ చేస్తుంది. జోష్ణ సత్తిపండుకి ఫోన్ చేసి అంటూ ఉంటుంది, నువ్వు నేను చెప్పిన ప్లేస్కి రా అని అనగానే అప్పుడే సత్తిపండు అయితే వస్తాడు. ఇక సత్తిపండుతో జోష్ణ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే దశరథని షూట్ చేయించింది జోష్ణ అని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. కన్న తండ్రిని పెంచిన తండ్రిని కూడా చంపాలని చూసావు, నువ్వు చాలా దుర్మార్గుడివి అని అంటూ, దుర్మార్గురాలివి అంటూ కార్తీక్ అయితే జోష్నాని తిట్టుకుంటాడు. ఈసారితో నీ ఆటలన్నీ కూడా నేను చెక్ పెట్టబోతున్నాను, చూస్తూ ఉండు జోష్ణ, కోర్టులో ఏం జరగబోతుందో అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కేసు అయితే ఓపెన్ చేస్తారు. కోర్టుకి శివనారాయణ కుటుంబం ఇక అందరూ కూడా వస్తారు. అలా వచ్చిన తర్వాత అప్పుడే ఇక కోర్టులో అయితే మొత్తం కూడా మళ్ళీ ఈ రిపోర్ట్స్ అన్నీ మారిపోయాయని కేసు రీఓపెనింగ్ చేయాలని చెప్తూ ఉంటే అప్పుడే ఇక కళ్యాణ్ ప్రసాద్ అయితే ఇక్కడ చాలా ప్రత్యేకంగా ఒక వ్యక్తి అయితే సాక్ష్యం చెప్పడానికి వచ్చారు సార్, ఆ వ్యక్తి నేను దశరథ గారిని షూట్ చేయబోయానని చెప్పడానికి వచ్చాడు అని అంటూ సత్తిపండుని తీసుకొస్తారు. అప్పుడే ఇక సత్తిపండు అయితే వచ్చేసరికి జోష్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ సత్తిపండు వీళ్ళకి ఎలా దొరికాడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సత్తిపండు వచ్చి ఇదంతా కూడా నా చేత చేయించింది జోష్నానే సార్, జోష్నానే ఇదంతా చేయించింది అని అనడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక ఒకేసారి షాక్ అయిపోతూ కన్న తండ్రిని కూతురు ఎందుకు చంపాలని చూస్తుంది అని లాయర్ భగవాన్ దాస్ అయితే అడుగుతూ ఉంటే, ఏమో సార్, ఆ కూతురికి చంపాలని ఏం అవసరం వచ్చిందో అని కళ్యాణ్ ప్రసాద్ చెప్తూ ఉంటే, మా డాడీని నేనెందుకు షూట్ చేయిస్తాను అని అంటూ ఉంటుంది జోష్న. అప్పుడే ఇంకా ఇదంతా కూడా కావాలని నా మీద నింద వేస్తున్నారు. ఈ సత్తుపండుని ఒకసారి దొంగ సాక్ష్యం చెప్పించడానికి దీప మా ఇంటికి తీసుకువచ్చింది, ఇప్పుడు కూడా కోర్టులో దొంగ సాక్ష్యం చెప్పిస్తుంది అని జోష్న అయితే ఆరోపిస్తూ ఉంటుంది. అప్పుడే కళ్యాణ్ ప్రసాద్ అయితే సార్ ఒకసారి వీడియో చూడండి అని వీడియోనైతే ఇక చూపిస్తారు. ఇక ఆ వీడియోని చూపించగానే ఒక్కసారి జోష్న షాక్ అయిపోతూ ఉంటుంది. సత్తిపండు జోష్న ఇద్దరు మాట్లాడుకునే మాటల్ని వీడియో తీసి ఇక మొత్తం కూడా ఇక చూపిస్తారు.
కార్తీక్ వీడియో తీసి లాయర్ ప్రసాద్కి ఇవ్వడంతో అతను కోర్టులో ఇక ఆ వీడియోని చూపిస్తాడు. అలా చూపించగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక సుమిత్ర అయితే కోర్టులోనే జ్యోత్స్న చంప పగలగొట్టి, దీపని మా ముందు తప్పుడు దానిలా చేయడానికి కన్న తండ్రిని చంపాలని చూసావా నువ్వు అని అంటూ సుమిత్ర అయితే చంప పగలగొడుతుంది జ్యోత్స్నని. ఆగత్త, అసలు ఎవరు కన్న తండ్రి, ఎవరు కన్న బిడ్డ? జ్యోత్స్న నీ కన్న కూతురు కాదత్తా, జ్యోత్స్న దాసుమావయ్య కూతురు. ఈ పారిజాతం చిన్నప్పుడు నీకు చేసిన ద్రోహం, నీ కన్న బిడ్డని మాయం చేసి జ్యోత్స్నని దాసుమావయ్యని కూతుర్ని నీ ఒడిలో పడుకోబెట్టింది ఈ పారిజాతం. దీనికి సాక్ష్యం ఈ పారిజాతం కొడుకు దాసుమావయ్యే అని దాసుని పిలిపిస్తారు. ఇక దాసు వచ్చి జరిగిందంతా కూడా కోర్టులో చెప్పడంతో శివనారాయణ ఒక్కసారి కుప్పకూలిపోతాడు. ఇదంతా అబద్ధం బావా, నేను వాళ్ళ బిడ్డని కాకపోవడం ఏంటి, నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు అని జ్యోత్స్న అంటూ ఉంటే, ఇవి DNA test మా అత్తకి మా మావయ్యకి దీపకి చేయించాము, జ్యోత్స్న కూడా చేయించాము. జ్యోత్స్నాది నెగిటివ్ వచ్చింది, దీపది పాజిటివ్ వచ్చింది. దీపే అంటే నా భార్యే, దశరథ సుమిత్రల గార్ల కూతురు అని కార్తీక్ DNA టెస్ట్ని కూడా కోర్టులో చూపిస్తాడు. అది చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక పారిజాతాన్ని చంప పగలగొడతాడు శివనారాయణ. నా కుటుంబానికి నా ఇంటి వారసురాలు విషయంలో నువ్వింత ద్రోహం చేస్తావని అనుకోలేదు పారిజాతం. నువ్వు నీ మనవరాలు వెళ్ళి జైల్లో ఊచలు లెక్క పెట్టండి అని కోర్టులో వీళ్ళిద్దరికీ శిక్ష వేయండి సార్ అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఇక శివనారాయణ అలా అనేసరికి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు జ్యోత్స్న పారిజాతం. శివనారాయణ కాళ్ళ మీద పడతారు. అయినా సరే శివనారాయణ అస్సలు కూడా క్షమించడు. అలా జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా అరెస్ట్ అయితే అవుతారు. తరువాత ఇక సుమిత్ర అయితే దీపే తన కన్న కూతురని తెలుసుకొని దీప విషయంలో చాలా పెద్ద తప్పులు చేశామని బాధపడుతూ ఉంటుంది సుమిత్ర అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.